Nizamabad జిల్లాలోని తాజా వార్తలు ఎప్పటికప్పుడు మీకు అందించే J six TV news కి స్వాగతం. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. గత నెలలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ సర్కార్కు వ్యతిరేకంగా ఉద్యమించిన రైతన్నలు మరోసారి పోరుబాట పట్టారు. నిజామాబాద్ జిల్లాలోని ఉద్యమాల పురిటిగడ్డ అయిన ఆర్మూర్ వేదికగా మరోసారి ప్రభుత్వంపై తన నిరసన గళాన్ని రైతులు వినిపిస్తున్నారు. ప్రస్తుతం ఆర్మూర్, బాల్కొండ, నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలోని అన్ని మండలాల తహసీల్దార్ కార్యాలయాల వద్ద నేడు మెమోరాండం సమర్పిస్తున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా బ్యూరో చీఫ్ జాన రమేష్ లైవ్ లో మనకు అందిస్తారు. Ramesh, over to you.
Congress సర్కారుకు వ్యతిరేకంగా కాంగ్రెస్ సర్కారు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రైతులకు బేషరతుగా కండిషన్స్ లేకుండా రుణమాఫీ చేయాలని చెప్పి కోరుతూ గత కొద్ది రోజుల కిందట ఆర్మూర్ వేదికగా ఏదైతే ఉద్యమం ప్రారంభించారు రైతులు, ప్రభుత్వానికి గత ఈ సం ఈ నెల పదిహేనవ తేదీ వరకు అల్టిమేటం ఇచ్చారు. పదిహేనవ తేదీ తర్వాత తమ కార్యాచరణను ప్రకటిస్తామని చెప్పేసి ప్రకటించినటువంటి రైతు ఐక్య కార్యాచరణ కమిటీ సభ్యులు మళ్ళీ కాంగ్రెస్ సర్కారుకు వ్యతిరేకంగా తమ యొక్క పోరాటాన్ని షురు చేశారు. ప్రస్తుతం ఈరోజు ఆయా మండలాల్లో యొక్క తహసీల్దార్ కార్యాలయం వద్ద తమ నిరసన తెలియజేస్తున్నారు. వారితో పాటు మనం ఉన్నాం. అన్న చెప్పండి, అసలు మీరు ఎందుకోసం ఉద్యమిస్తున్నారు, ఎట్లా ఉద్యమించాలనుకుంటున్నారు?
గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకంటే ముందు రెండు లక్షల రూపాయల రుణాన్ని ఏకకాలంలో మేము మాఫీ చేస్తాం, బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పినట్లు లక్ష రూపాయలు దఫా దఫాలుగా మేము చెయ్యము, ఒకేసారి చేస్తాము, రైతులకు లాభం చేస్తామని చెప్పి చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు వీళ్ళు ఐదు వేల రూపాయలు మాత్రమే ఎకరానికి రైతు బంధు కింద ఇస్తున్నారు. మేము వస్తే దాన్ని ఐదు నుంచి ఏడున్నర వేలు అంటే ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున సంవత్సరానికి ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు పూర్తయిపోయింది, ఇప్పటికీ వాటి గురించి మాట్లాడినటువంటి పాపాన పోలేదు. ముఖ్యంగా రెండు లక్షల రూపాయల మాఫీ అనేది అది హామీగానే మిగులుతుంది తప్ప మరొకటి కాదు. ఏదో ఒక పద్ధతుల్లో రైతాంగాన్ని మోసం చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు తప్ప మరొకటి కాదు. రైతు భరోసా ఇప్పటి వరకు ఏమో వేయలేదు. కాబట్టి వీటి విషయంలో పార్టీలకు అతీతంగా, జెండాలకు అతీతంగా రైతు జెండా ఈ పచ్చ శాలువాతోని మొత్తం రైతాంగం రోడ్ల మీదకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకోసమే మీరు ఇచ్చిన హామీని అమలు చేయకపోతే భవిష్యత్తులో తీవ్రమైనటువంటి ఉద్యమాలు జరిగేటట్టు అవసరం ఉంది. ఒక్కవేళ మీరు చేయకపోతే గతంలో ఎర్రజొన్నల ఉద్యమం ఎట్లయితే కొనసాగిందో, అదేవిధంగా పసుపు ఉద్యమం ఎట్లా కొనసాగిందో, మొక్కజొన్న ఉద్యమం ఎట్లా కొనసాగిందో, ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితి మళ్ళీ తెచ్చుకోవద్దని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
మీరు చెప్పండి, ఎలా కూడా అసలు ఎట్లాంటి కార్యాచరణతో ముందుకెళ్తున్నారు, అసలు ఈరోజు ఏం చేశారు?
గతంలో ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండి రుణమాఫీ చేస్తా అని చెప్పి కొందరికే ఇచ్చి తర్వాత చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని మరి కాంగ్రెస్ ప్రభుత్వం మేము వస్తే తప్పకుండా రెండు లక్షల వరకు రుణమాఫీ బేషరతు లే షరతులు లేకుండా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అది కూడా ఆర్మూరు గడ్డమేనే దైవసాక్షిగా చెప్పడం జరిగింది. మరి కొంతమందికే వాళ్ళు కూడా ఇచ్చి మరి చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి ఇప్పుడు కనబడుతున్నది. బడ్జెట్ లేకపోతే లేదు ఈ తారీఖు వారికి వేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు బయటకు వచ్చి చెప్తే కనీసం రైతులు నమ్మే పరిస్థితి ఉంటుండొచ్చు.
రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. దేశమంతటా లాక్డౌన్ పొడిగించింది కేంద్రం. మరో రెండు వారాలు లాక్డౌన్ పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది. రెండో విడత కేంద్రం విధించిన లాక్డౌన్ మే మూడుతో ముగుస్తోంది.
ఇప్పటికైనా మరి బయటకు వచ్చి మీరు చెప్పాలా?
మరో రెండు రోజుల్లో లాక్డౌన్ ముగుస్తుందనగా కేంద్రం తాజాగా లాక్డౌన్ పొడిగింపు నిర్ణయం తీసుకుంది.
గతంలో వాళ్ళు వేసినటువంటి రైతు బంధు కూడా దాని పేరు మీరు మార్చడం జరిగింది. ఐదు వేలు వేస్తే ఏడు వేల వేస్తామని చెప్పి చెప్పిండ్రు.
మే నాలుగు నుంచి మరో రెండు వారాలు లాక్డౌన్ పొడిగిస్తున్నట్టుగా నిర్ణయించింది కేంద్రం.
అంత అది కూడా ఊసేలేదు. మరి ఇప్పటికైనా మీరు రైతులకు ఇచ్చి మోసం చేస్తే నష్టపోయేది ఉన్నటువంటి ప్రభుత్వమే, అది గుర్తుంచుకోవాలని చెప్పి చెప్తున్నాం. మొన్న ఇరవై నాలుగు తారీఖు నాడు పిలుపునిస్తే వేలాది మందిగా రోడ్డు మీదకి ఎక్కిర్రు. మేము కూడా కొంత విరామం ఇచ్చాం. ఇప్పుడు మక్కలు వస్తున్నారు, కొంత పనుల మీద ఉన్నారు రైతాంగం. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని రెండు మూడు రోజుల లోపల మా కార్యాచరణ ప్రకటించి మొన్న మొన్న ఏదైతే మేము చేసినామో దానికి రెండింతలుగా రైతు రైతును రోడ్డు మీదకి తీసుకొచ్చి మా నిరసన చెప్పడానికి మేము కార్యాచరణ అనేది రైతు ఐక్య కార్యాచరణ కమిటీ తరఫున మేము అనుకుంటున్నాం.
అన్న సీనన్న చెప్పండి, చాలామంది బయట ఏమనుకుంటున్నారంటే రైతుల ఉద్యమం నీరు గారిపోతుంది, అసలు దీనికి సరైన స్పందన లేదు అని చెప్పేసి కొంతమంది బయట మాట్లాడుకుంటున్న పరిస్థితి మేము కొన్ని సందర్భాలలో వింటూ ఉన్నాం. అది నిజమా? అసలు మీరు ఏం చేయబోతున్నారు?
అది శుద్ధ అబద్ధం తప్ప ఇంకోటి ఏం లేదు. అధికార పార్టీ సృష్టిస్తున్నటువంటి అది ఒక నాటకమే తప్ప అదేం లేదు. ఎందుకోసం అంటే మొన్ననే పదిహేనో తారీఖు నాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము వెను వెంటనే ప్రతి ఒక్కరికి కూడా రుణమాఫీ ఇవ్వాలి, డెడ్ లైన్ ఇవ్వడం జరిగింది రైతు ఐక్య కార్యాచరణ కమిటీ. ఆ ఇచ్చిన తర్వాత మళ్ళీ కూర్చుండి ఈరోజు ఆరుమూరు అసెంబ్లీ మూడు అసెంబ్లీలో సంబంధించినటువంటి అన్ని మండల కేంద్రాల వద్ద పెద్ద ఎత్తున రైతాంగం ఈ యొక్క నిరసన కార్యక్రమం, ధర్నా కార్యక్రమం చేపడతా ఉంది. ఈ ఈ చేపడతా ఉంది. ఈ ప్రభుత్వానికి కానస్తలేదా అని అడుగుతా ఉన్నా. మీరు ఇచ్చినటువంటి హామీ ఏంటి? కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క ఆర్మూర్కి వచ్చినప్పుడు నేను చెప్తా ఉన్నా, ఈ నవనాథ సిద్ధులగుట్ట సాక్షిగా ఈ రైతాంగానికి పూర్తి స్థాయిలో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా, మీరు కావలిస్తే ఇప్పుడు కేసీఆర్ గారు లక్ష రూపాయలు మాఫీ ఇస్తున్నాడు కదా, మీరు వెంటనే బ్యాంక్లో కొన్ని రెండు లక్షలు పెట్టుకో రెండు లక్షలు తెచ్చుకొని నేను రెండు లక్షల రూపాయలు ఏకకాలంలో మాఫీ చేస్తా అని చెప్పినటువంటి ఈ ముఖ్యమంత్రి ఇప్పటికీ తొమ్మిది నెలలు గడుస్తూ ఉన్నా ఈ రాష్ట్రంలో ఇప్పటికీ ముప్పై శాతం కంటే మించి రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ కాలేకపోతా ఉంది. అది కాకుండానే కాల కాలయాపన కోసం ఫోటోల పేరు మీద మేము ఫోటోలు తీస్తున్నాం, మీరు ఆగండి మేము మాఫీ చేస్తామని చెప్పి నిరుత్సాహపరచడానికి అది చేస్తూ ఉన్నారు తప్ప మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళంతా కూడా మాఫీ అవుతా అని చెప్తా ఉన్నారు. తొమ్మిది నెలలు గడుస్తూ ఉంది అయ్యా, ఇప్పటి వరకు మాఫీ అయిందా అడుగు మాఫీ అయిందని అడుగుతా ఉన్నా. ఒక పక్క ఐదు వేల రూపాయలు రైతు బంధు కేసీఆర్ ఇస్తూ ఉంటే ఈ ప్రాంత రైతులకు ఆ పెట్టుబడి సాయం సరిపోదు కనుక మా ప్రభుత్వం రాగానే డిసెంబర్ తొమ్మిది నాడు ఏకకాలంలో ఎకరానికి ఐదు వేల ఐదు ఏడు వేల ఐదు వందల రూపాయలు వేస్తా అన్నటువంటి ఈ ముఖ్యమంత్రి ఇప్పటికీ ఖరీఫ్ పంట నాలుగు రోజులలో చేతకొస్తుంది కనుక దీన్ని ఇప్పటి వరకు రైతాంగం ఖాతాల్లో వేయలేకపోతా ఉన్నారు. మీ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, అయ్యా మీకు ఏమాత్రం రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే మీరిచ్చినటువంటి హామీలు నెరవేర్చాలి. లేకుంటే మళ్ళీ ఈ యొక్క రైతు ఐక్య కార్యాచరణ కమిటీ రెండు రోజుల్లో కూర్చుండి పెద్ద ఎత్తున ఒక నిర్ణయం తీసుకోగలుగుతా ఉంది. ఆ నిర్ణయంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం గద్దె దిగేంత వరకు కూడా ఆందోళన కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ యొక్క రైతు ఆర్మూరు మండల రెవెన్యూ సాక్షిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.
ఒక్క మాట ఫైనల్గా చెప్పండి సీనన్న, గతంలో మీరు చేసిన ఉద్యమానికి కొంత రాజకీయ రంగు పులుముకుంది కాబట్టి రైతుల పోరాటం నీరు గారుతుందని అనుకుంటున్నారు. భవిష్యత్తులో జరగబోయే కార్యాచరణలో మీరు ఎట్లాంటి అంటే కార్యాచరణతో ముందుకెళ్ళాలనుకుంటున్నారు?
మేము ఈ యొక్క రైతు ఐక్య కార్యాచరణ కమిటీకి ఎలాంటి రాజకీయం అనేది లేదు. పూర్తి స్థాయిలో రైతులే వచ్చి రైతులు స్పష్టంగా రైతు ఉన్నటువంటి రుణమాఫీ కూడా మాకు అమలు కావాలి అన్న ఉద్దేశంతో ప్రతి రైతులు వస్తున్నారు కనుక రాజకీయం అన్న ఎలాంటి లేదు, దీంట్లో రాజకీయం అన్న జోక్యమే లేదు కనుక దీన్ని ప్రజలు కూడా రైతులు కూడా తప్పుగా భావించవద్దు. దయచేసి రైతుల మధ్య చిచ్చు పెట్టడానికే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఆడుతున్న నాటకమే తప్ప ఇంకోటి కాదని చెప్పి ఈ మేము రైతాంగాన్ని కోరుతా ఉన్నాం.
రైట్, ఒక రైతుగా మీరు చెప్పండి కాక అసలు ఎట్లాంటి ఫార్మర్ ఎట్లాంటి బాధను ఎదుర్కొంటున్నాడు, ఎట్లా ఎదురు చూస్తున్నారు అసలు ఈ రుణమాఫీ కోసం?
మరి రైతుగా ఈ నలభై సంవత్సరాల రైతు ఎప్పుడు కన్నీరే మిగులుతుంది. మరి రైతు బిడ్డ నేను వచ్చాను, మరి రైతుగా మీరు రెండు లక్షల రుణమాఫీ ఎవరైనా తీసుకోకుండా బ్యాంకులో పరిగెత్తండి, మరి రెండు లక్షలు తీసుకోండి, మరి నేను రుణమాఫీ ఎత్తున్నా డిసెంబర్ అని చెప్పిండు. మరి రేవంత్ రెడ్డి అన్ని దేవుళ్ళ మీద ప్రమాణం చేసినావు, మరి ఏ దేవుడు నిన్ను కరుణిస్తలేడా? మరి ఏ దేవుడు ఏం చేస్తలేడా? నువ్వు రైతుల పట్ల ఇంత కకృషి ఎందుకని మాఫీ ఎత్తలేవో? మరి రేపు పొద్దుగల మరి ఎర్రదొన్నల రైతులది చూసినావు కదా, ఎర్రదొన్నలు తొంభై ఒకటిలో మక్కలకు ఇవన్నీ చూసి ఉంటావు నువ్వు. ఇవన్నిటికంటే ఎక్క పెద్ద ఎత్తున రైతులు ఆర్మూర్ ఏరియాలో మూడు కాన్స్టిట్యూషన్ రైతులు వచ్చి నీకు నువ్వు నీ ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్తారు.
రైట్, మొత్తానికి నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఆర్మూరు, బాల్కొండ, నిజామాబాద్ రూరల్ నియోజకవర్గాలకు చెందినటువంటి రైతులు ప్రభుత్వం దిగి రాకపోతే, బేషరతుగా రుణమాఫీ చేయకపోతే తాము పెద్ద ఎత్తున నిరసిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు.
జై జవాన్, జై కిసాన్. ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ వెంటనే, పెట్టుబడి సాయం ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు వెంటనే, రైతుకు వరి పంటకు ఐదు వందల రూపాయలు బోనస్ వెంటనే, రాష్ట్రంలో ఫసల్ బీమా Yojana వెంటనే.
ఇది ఇక్కడ పరిస్థితి. Madhavi, over to you. Camera person రాజేష్తో Jana Ramesh, J six news, Armoor.
చూస్తూనే ఉండండి మీ J six TV news.